అందరికీ నమస్తే అండి. నా పేరు సూర్య. ముద్రగడ పద్మనాభం గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి నేను పేరు మార్చేసుకుంటున్నాను, అది అఫీషియల్గా ఉంటాయి కదా, లీగల్గా ఏదో ఉంటాయి, ఆ డాక్యుమెంట్స్ అయ్యి సబ్మిట్ చేస్తే పేరు అది మారుస్తారు, మార్చుకుంటున్నానని చెప్పి లాస్ట్లో నన్ను ఉప్మా తాత ఉప్మా తాత అంటున్నారు, ఉప్మా పద్మనాభం అంటున్నారు. pawan Kalyan గారిని పలావులు పెట్టించి పలావు pawan Kalyan పలావు pawan Kalyan అని పిలిపించుకోండి అంటున్నాడు. అంటే ఉప్మాలు పెట్టడం తప్ప మేము మా ఇంటికి వస్తే వీళ్ళు ఏంటంటే అతను కరెక్ట్గా ఇతను వైసీపీకి ఎందుకు సెట్ అవుతాడంటే వీళ్ళు అనుకునేదే ఆలోచన అదే మాట్లాడేస్తారు తప్ప వీళ్ళకి అనుకూలంగా ఉన్నాయే చూస్తారేమో నాకు తెలియదు. ఆ ఉప్మా తాత ముక్క మాత్రమే వినుంటాడు. ఆ ఉప్మా తాత అనేది ఎందుకు అంటున్నారు అనేది వెనక సారాంశం ఇతనికి అవసరం లే, ఇతనికి నచ్చిందే చెప్పుకుంటాడు. మీరు ద్వారంపూడి రెడ్డి గారు, మీ పులివెందుల రెడ్డి గారు కాపు మీటింగ్లు పెట్టినప్పుడు ఉప్మాలు కాపీలు ఆయన పంపారండి మాకండి అని చెప్పి మీరు లెటర్ రాశారు కదా ఒకసారి. pawan Kalyan గారు మీ ద్వారంపూడి రెడ్డి గారిని తిట్టేశారని మీకు బాధ అనిపించేసి ఉప్మాలు ఆయన పంపించారండి, ఆయన అంటారా మీరు అన్నందుకు దాని గురించి అందరూ అంటున్నారు. మీ ఇంటికాడ ఉప్మాలు పెట్టారని, మీ ఇంటికాడ కాపీలు ఇచ్చారని దాని గురించి ఎవరు మాట్లాడరు. ఎందుకు మాట్లాడతారు? జ్ఞానం ఉన్న మనుషులు మేమంతా, కాస్త మనుషుల్లా బతకాలనుకుంటున్న మనుషులు మేమంతా. కాబట్టి మేమైతే దిగజారిపోయి మీ ఇంట్లో జరిగే ఏదో మీరు పెట్టేదాన్ని తీసుకొచ్చి మాట్లాడేంత స్థాయిలో మేము దిగజారిపోలే. కాబట్టి pawan Kalyan గారు పలావులు పెడతాడా, ఇంటికి వెళ్తే ఏం చేస్తాడనేది ఆయన వ్యక్తిగతంగా ఇంట్లో జరిగే విషయం. అది ఇవ్వకపోయినా సరే అదే ఆయన ఇంట్లో జరిగే విషయం. అది ఒకవేళ ఏమి ఇవ్వకపోవచ్చు, మంచినీళ్ళు ఇవ్వచ్చు, ఏదో ఇస్తాడని ఆ ఇంటికి వెళ్ళరు కదా అందరూ. నాకు బిర్యానీ పెట్టండి, బిర్యానీ పెట్టడానికి మీ ఇంటికి వచ్చాను అలా అందరూ అడగరు. సరే అది మర్యాదగా ఇస్తారు, ఇచ్చినా ఇవ్వకపోయినా మర్యాదగా మాట్లాడితే చాలు, మంచిగా మాట్లాడితే చాలు, అది వేరే విషయం. అది మనం అసలు మీరు పెద్ద వ్యక్తి కింద మీరు మాట్లాడేటప్పుడు ఎంత బాధ్యతగా మాట్లాడాలి, ఎంత ఆలోచించి మాట్లాడాలి. నోటుకొచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసి ఆ పొగరేంటి, ఆ ఆవేశం ఏంటి, అసలు కంట్రోల్ లేకుండా మీరు రాజకీయాలు ఎలా చేయగలుగుతారు? ఎలా చేయగలుగుతారు? కోపం వచ్చేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తే రాజకీయాలు ఎలా సెట్ అవుతాయి? పేరు మార్చుకుంటాను నేను పద్మనాభరెడ్డి అని పెట్టేసుకుంటాను. అసలు రాజకీయాల్లో ఏంటి, ఎంత ఎవరొకరు గెలుస్తారు, ఎవరొకరు ఓడిపోతారు. మీ వ్యక్తిగతంగా తీసుకోవడం ఏంటి? మీ ఇంట్లో గొడవలు అయ్యి ఏమన్నా ఇంట్లో గొడవలు రాష్ట్రంలోకి తీసుకురావడం ఏంటి? మాకందరికి అంటకట్టడం ఏంటి నీ దరిద్రాన్ని అంతా? ఇప్పుడు నీకు పగుంటే pawan Kalyan మీద వ్యక్తిగతంగా చూసుకోవాలా, మాకందరికి అంటకట్టడం ఏంటి? నేను ఓడించే తీరుతాను, ఇక్కడి నుంచి తవరేస్తాము, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసి ప్రజలకందరికి అంటకడతావేంటి? నీ వ్యక్తిగత పగేది.
ఇది మీ వ్యక్తిగత పగ. దీన్ని తీసుకొచ్చి రాష్ట్ర ప్రజలందరికీ అంటగట్టి pawan Kalyan ఓడించేస్తానని శబ్దాలు చేసి, పేరు మార్చేసుకుంటానని శబ్దాలు చేసి ఇంత దిగజారిపోయి దేనికి ఈ వయసులో, ఎందుకు ఈ వయసులో ఇంత వయసు, ఇన్ని దశాబ్దాలు రాజకీయ అనుభవం ఉంది ఉంది అని చెప్పుకుంటే ఏముందంటే మనకి పొగరు, ఏమంటారు ఈగో, కాపుల్లో నేను మాత్రమే కులదైవంలో ఉండాలి, ఇంకెవరు ఉండకూడదు. దాన్ని నమ్మాలి, జనం నమ్మితే అంటారు. నేను నా ఇష్టం వచ్చినట్టు రాజకీయాలు చేసేస్తాను, నాకు నచ్చినప్పుడు నచ్చిన పార్టీలోకి వెళ్ళిపోతాను, నాకు నచ్చినప్పుడు మిమ్మల్ని రమ్మంటాను, మీరు వచ్చేయాలా, కానీ నేనే కులదైవంగా ఉండాలా, నన్ను మాత్రమే ఆరాధించాలి, నేను మాత్రం ఆ రెడ్డి గారి కుటుంబాన్ని ఆరాధిస్తూ ఉంటాను అంటే బానిసలు కాదు కదా ఎవరు ఎవరికి. నీ బాధ ఏంటో ఎవరికి అర్థం కావట్లేదు అసలు విషయం అది. ఇప్పుడు మీ బాధ ఏంటనేది ఎవరికి అర్థం కావట్లేదు, ఇతనికి ఏంటి, ఇతని బాధ ఏంటి అని. నిజంగా మంచిగా అందరితో ఉంటే కోపాలేంటో, అలగడాలేంటో, నీ అలకలేంటో, ఎంత కోపం వచ్చి ఆ వయసులో ఆ బీపీ రేజ్ అయిపోయినట్టు అరవడం ఏంటో, ఎందుకు ఈ వయసులో? మిమ్మల్ని పేరు మార్చుకోమని మేమేమనట్లా. ఆవేశంగా అయినా ఆ వయసులో ఉన్న అతను మాట్లాడకూడదు అసలు. అంత ఆవేశంగా ఉన్నవాడు రాజకీయ నాయకుడికి ఏం పనికొస్తాడు? ఏం చెప్పాలనుకుంటున్నా అసలు? నాకు వచ్చే ప్రాబ్లం ఏంటంటే రాజకీయ నాయకులు ఆదర్శవంతంగా ఉండాలి. అంత అన్ని కోట్ల జనాభాలో కొంతమందిని 175 మందిలో సరే ఒక 500 మందిలో 1000 మందిలో ముఖ్యమైన నాయకులుగా పెడుతున్నారంటే కారణం ఏంటంటే వాళ్ళు చాలా ఆదర్శంగా ఉండాలి. నీకులా బీపీ రేజ్ అయింది కాబట్టి నాకు నచ్చినట్టు మాట్లాడేస్తాను, నువ్వు నాయకుడు ఎందుకు అవుతావు? నిన్ను నాయకుడి కింద ఎలా అనుకోవాలా? మేమైతే అడగట్లా, మేము ఛాలెంజ్ చేయమని కూడా అడగలేదు, మిమ్మల్ని రెడ్డి గారే అని మార్చుకోమని మేము అడగలా, ఇప్పుడు మార్చుకోమని మేము కోరుకోవట్లేదు. ఎవరో కొంతమంది పిల్లలు అంటూ ఉంటారు, వాళ్ళు కూడా దయచేసి నేను చెప్పేది ఏంటంటే ఎవరు అడగకండి, మనం అడగలే, అతను చెప్పాడు, అతను విజ్ఞతకు వదిలేయడమే, అతను అంతే, ఆ క్యారెక్టర్ అంతే అనుకోవడం, అతను అటువంటి రాజకీయ నాయకుడు అనుకుని వదిలేసేయండి, పేరు మార్చుకోండి, ఈ టైప్లో చేయకండి దయచేసి నా మాట. ఎందుకంటే మనమైనా కాస్త మనలో అయినా కాస్త మంచి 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 నాయకులు రావాలి. నిజంగానే మన సమాజానికి మంచి నేర్పే నాయకుడు రావాలి తప్ప ఇలాంటి వాళ్ళతో ఇలా వీళ్ళని ఉదాహరణగా తీసుకుని మనం కూడా వాళ్ళ మారిపోయి అది కరెక్ట్ కాదు. నేనైతే కోరుకోవట్లా. అంటే నేను కూడా కొన్ని ఆవేశంలో ఉన్నప్పుడు ఏదో చిన్న మాట అంటూ ఉంటాం. ఇతనికే దశాబ్దాల రాజకీయ అనుభవం ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు, ఇంకా పిల్లలు ఏం చేస్తారు? సో దయచేసి అందుకని నా రిక్వెస్ట్ ఏంటంటే ఎవరు కూడా ఇతన్ని పేరు మార్చుకోండి ఆ టైప్లో అనకండి, వదిలేసేయండి దాన్ని అక్కడ. ఓకే అండి, thank you.